A P deputy C M పవన్ కళ్యాణ్ తన భార్య అన్నా లెజినోవా, పిల్లలు అకీరా నందన్, ఆద్యలతో కలిసి దిగిన అందమైన ఫోటోను జనసేన పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. జూన్ పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణం చేసిన తర్వాత క్లిక్ మనిపించిన ఫోటో ఇదని జనసేన పార్టీ తెలిపింది. ప్రమాణం చేసిన తర్వాత మంగళగిరిలోని నివాసానికి బయలుదేరామనుకుంటే ట్రాఫిక్ కారణంగా ఇబ్బందులు తలెత్తాయని, దీంతో వాహనాన్ని రోడ్డు పక్కన ఆపిన జనసేనాని కాసేపు సేద తీరారని జనసేన పార్టీ తెలిపింది. ఈ సమయంలోనే భార్య అన్నా లెజినోవా, పిల్లలు అకీరా, ఆద్యలతో తీసుకున్న ఫోటో ఇది అంటూ అందమైన ఫోటో వెనుక ఉన్న ఆసక్తికరమైన నేపథ్యాన్ని బయటపెట్టింది. జనసేన పార్టీ ఎక్స్లో పోస్ట్ చేసిన కాసేపటికే ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇందులో పవన్ కుమారుడు ఆద్య సైతం సాంప్రదాయ పంచెకట్టులో కనిపించడం విశేషం. రోడ్డు పక్కన చెట్ల నీడ కింద దిగిన ఈ ఫోటోను చూసి జనసైనికులు మురిసిపోతున్నారు. పవన్ కళ్యాణ్ చాలా కాలం క్రితమే తన రెండో భార్య రేణు దేశాయ్కి విడాకులిచ్చిన సంగతి తెలిసిందే. దీంతో పిల్లలు అకీరా నందన్, ఆద్య బాధ్యతలను సైతం రేణునే తీసుకున్నారు. అయితే పిల్లలు తరచుగా హైదరాబాద్ వచ్చి తండ్రి దగ్గర సమయం గడుపుతూ ఉంటారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన సమయంలోనూ అకీరా పవన్ వెంటే ఉన్నారు. పవన్ దంపతులు ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీని కలిసినప్పుడు అకీరా సైతం వారి వెంట ఉన్నాడు. ప్రమాణ స్వీకారం సమయంలోనూ వారిద్దరూ వచ్చారు. అకీరా నందన్ త్వరలోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని ప్రచారం జరుగుతున్న సంగతి కూడా తెలిసిందే.